Banaganapalle B J P కార్యాలయంలో ప్రజా వినతుల స్వీకరణ. బనగానపల్లె బీజేపీ అసెంబ్లీ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం జనతా వారధి కార్యక్రమాన్ని ప్రతి వారం నిర్వహిస్తున్నట్లు బీజేపీ నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి Shiva Krishna Yadav తెలిపారు. బనగానపల్లె అసెంబ్లీ బీజేపీ కార్యాలయంలో బీజేపీ పట్టణ అధ్యక్షుడు యాదగిరి, రూరల్ మండలం అధ్యక్షుడు హరికృష్ణ గౌడ్ల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా Shiva Krishna Yadav మాట్లాడుతూ బీజేపీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు జిల్లా అధ్యక్షుడు అభిరుచి మధు సూచనలతో ప్రతి సోమవారం బనగానపల్లి బీజేపీ కార్యాలయంలో ప్రజల నుండి సమస్యలపై వినతులను స్వీకరిస్తామని తెలిపారు. ప్రజా సమస్యలపై నిరంతరం స్పందిస్తూ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా బీజేపీ పనిచేస్తుందని అన్నారు. ఈ జనతా వారధి కార్యక్రమం ద్వారా అన్ని రకాల ప్రజా సమస్యలను స్వీకరించి వాటి పరిష్కారం కోసం సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి కృషి చేస్తామని స్పష్టం చేశారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తమ సమస్యలను నేరుగా బీజేపీ నాయకత్వానికి తెలియజేయాలని కోరారు. బీజేపీ అసెంబ్లీ కార్యాలయం కొత్త బస్టాండ్ సమీపంలో దియో హాస్పిటల్ ఎదురుగా ఉందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కొలిమిగుండ్ల మండలం అధ్యక్షుడు రామసుబ్బయ్య, ఓబీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి బాల వెంకటేశ్వర్లు యాదవ్, మండల ఉపాధ్యక్షుడు నాగమల్లారెడ్డి, ఓబీసీ జిల్లా కార్యదర్శి పద్మాశంకర్, బీజేపీ నాయకులు తీర్థంరెడ్డి, చిన్నమద్దిలేటి మోహనమురళి, రాజశేఖర్, నాగరాజు, తిరుమలయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ కాదు దీనికి పరిష్కారం. ఎస్పీ దగ్గరికి వెళ్తే ప్రొటెక్షన్ ఇచ్చి ఏం చేయాలో చేస్తాడు. అప్పుడు ఈయనకి ఒకవేళ అతనికి అక్కడ ఇల్లు కట్టుకున్నారు కాబట్టి వాళ్ళకి ఏదైనా న్యాయం చేయాల్సి వస్తే ఈయనకు ఇంకో స్థలం ఎక్కడైనా చూపిస్తారు. అంతేలే. అంతే, నీకు న్యాయం జరుగుతుంది. అదే ఒకటి చెప్తా గుర్తుపెట్టుకో, అదే మన కోడికి రెండు కళ్ళకి పట్టుకోవద్దు నువ్వు. నేను చెప్తా ఒకసారి, మరి మానవత్వం కావాలి, ఏడుపోం కాదు. ఏడుపోంతో ఏం సాధించలేవు నువ్వు, గుర్తుపెట్టుకో. ఏడవై కాలు పట్టుకుని నువ్వేం సాధించలేవు. అందరికీ నమస్కారం. బనగానపల్లె నియోజకవర్గ పరిధిలోని ప్రజానీకానికి, అలాగే బనగానపల్లె పట్టణ మరియు రూరల్ ప్రాంత ప్రజా ప్రజానీకానికి ముఖ్య విజ్ఞప్తి. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో చేపట్టినటువంటి జనతా వారధి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. ప్రతి శుక్రవారం భారతీయ జనతా పార్టీ బనగానపల్లె అసెంబ్లీ కార్యాలయం నందు మనకు దియా హాస్పిటల్ ఎదురుగా కొత్త బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ కార్యాలయం నందు ప్రతి శుక్రవారం రోజు కూడా జనతా వారధి కార్యక్రమం ద్వారా ప్రజల నుంచి వినతులు స్వీకరించడం జరుగుతూ ఉన్నది. ఆ వినతులను సోమవారం రోజు ప్రజా దర్బార్లో అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యలు పరిష్కారం అయ్యేందుకు నిరంతరం కూడా కృషి చేస్తాము. అదేవిధంగా ఈ జనతా వారధి కార్యక్రమంలో మీ గ్రామానికి సమస్యలు, రహదారి సమస్యలు కానీ, స్కూల్ సమస్యలు కానీ, అంగన్వాడీ సమస్యలు కానీ, లేదా వైద్య విద్య సమస్యలు కానీ, రహదారుల విషయంలో కానీ, పెన్షన్ల విషయంలో కానీ, ఏదైతే రైతాంగ సమస్యలు ఉన్నాయో ఈ ప్రజా వ్యవస్థ వ్యవస్థ సంబంధించిన ఏ సమస్యలపైన కూడా భారతీయ జనతా పార్టీ ముందుండి పోరాడుతుంది. వ్యక్తిగత సమస్యలు కాకుండా ఒక గ్రామ సమస్యలు కావచ్చు, విద్యుత్ సమస్యలు కావచ్చు, వీధి లైట్ల సమస్యలు కావచ్చు, మరుగుదొడ్ల సమస్యలు కావచ్చు, బిల్డింగ్ల సమస్యలు కావచ్చు, ఇలా అనేక సమస్యల పైన కూడా ఇవాళ అన్ని శాఖల దృష్టికి కూడా తీసుకెళ్లి ఖచ్చితంగా ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ ఇవాళ ప్రభుత్వానికి మద్దతు తెలు తెలుపుతూ అదేవిధంగా ప్రజలు కూడా మద్దతుగా ఉంటూ ప్రజా సమస్య పరిష్కారం చేయాలనే ధ్యేయంగా మా రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు మరియు మా జిల్లా అధ్యక్షులు అభిరుచి మధు గారి సూచన మేరకు ఈ కార్యక్రమం బనగానపల్లి అసెంబ్లీ కేంద్రంగా జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని భారతీయ జనతా పార్టీ కార్యాలయానికి వస్తే ఇక్కడ అన్ని సమస్యలు కూడా రిపేర్ చేయబడని చెప్పేసి తెలియజేస్తూ భారత్ మాతాకు జై. నా పేరు Shiva Krishna Yadav, భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి, నంద్యాల.